హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అందరు సండే ఏమేం స్పెషల్స్ చేసిర్రు? నేనైతే ఇవాళ మా ఇంట్లో livercurry వండాను అనమాట. నా స్టైల్లో సింపుల్గా ఎలా చేశానో చెప్తాను. ఇప్పుడు ముందుగా గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లివర్ ముక్కల్ని మంచిగా కడిగి పెట్టుకొని ఆ ముక్కలన్నీ గిన్నెలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లివర్ ముక్కలన్నీ ఇలా మనం గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఇలా ఫ్రై అవుతుంటే ఇవి చేంజ్ అవుతాయి అన్నమాట. ముక్కలు అనేటివి కొంచెం ఫ్రై అయ్యి చూసారు కదా ఇప్పుడు ఎట్లా అయినాయో అట్లా అన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక రెండు చిన్న సైజు టమాటో ముక్కల్ని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే మనకి రుచికి తగినంత కారం, ఉప్పు, పసుపు ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపటి వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, అందులో నుంచి కొద్దిగా వాటర్ ఎలా మనకి బయటికి వస్తున్నాయో ఇలా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకొని అడగంటనివ్వకుండా చూసుకోవాలి. చూసారు కదా, మనకి ఇంకా ముక్క అనేది ఉడకలేదు. సో ఇప్పుడు కొన్ని మనం ఇందులో కొన్ని ఒక టీ గ్లాస్ అనే వాటర్ కూడా యాడ్ చేసుకుందాం మనకు ముక్కలు ఉడకడానికి. ఇప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక ఐదారు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఎలా ఉందో. ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఆల్మోస్ట్ మన కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. ముక్క చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా స్పూన్స్ తోటి ఒత్తుకొని చూడాలన్నమాట. ఇప్పుడు ఉడికింది కదా, మనం ఇందులోనే కలమాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని మన కర్రీ రెడీ అయిపోయినట్టే.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching, keep supporting. ఇప్పుడు మనం తొమ్మిది వందల నలభై మూడు సబ్స్క్రైబర్లతో ఉన్నాం. ఇంకా తొందరలోనే వన్ కే దాటాలని కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఉంటే త్వరలోనే అయిపోతుందని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఇలాగే నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నా ధన్యవాదాలు. Thanks for watching.